Hi friends, welcome to our YouTube channel. ఈరోజు వీడియోలో మనం వన్ పాట్ Paneer pulao ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ స్పెషల్ టేస్ట్లో ఇంకా స్పెషల్గా ఉండడానికి ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ముందుగా కుక్కర్లోకి వన్ స్పూన్ గీ యాడ్ చేసుకోండి. అండ్ అలాగే నేనైతే వన్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేశాను. మీరు కావాలంటే ఓన్లీ గీతో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి కావాల్సిన మసాలాలన్నీ ముందుగానే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంట కనుక హైలో పెట్టారంటే మసాలాలన్నీ మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని అవి కూడా అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులు వేసి ఫ్రై చేయడం వల్ల ఏమవుతుందంటే పన్నీర్కి కూడా ఆ మసాలా అంతా పట్టి మంచి ఫ్లేవర్ఫుల్గా వస్తుంది. చూసారు కదా, పన్నీర్ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కుక్కర్లో సన్నగా స్లైస్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి పింక్ కలర్లో వచ్చే వరకు మనం కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ అనేవి పింక్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి. దాని దాంట్లో నేను త్రీ మిర్చీస్ వే వేస్తున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం స్పైసీగా ఉంటాయి కాబట్టి నేను త్రీ వేసాను. మీ కారానికి తగ్గట్టు మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మిర్చి కూడా వేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న టమాటోస్ని కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. టమాటోస్ బాగా ఫ్రై అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. అండ్ అలాగే మనం గ్రీన్ పీస్ని కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర అయితే డ్రై ఉంది కాబట్టి నేను ఫోర్ టు ఫైవ్ అవర్స్ అనేది నానబెట్టుకున్నాను. మీ దగ్గర కనుక ఫ్రెష్ గ్రీన్ పీస్ ఉంటే అప్పటికప్పుడే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం బాగా కలపెట్టుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అందులోనే గరం మసాలా, జీలకర్ర పొడి అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాలు మాడకుండా చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. అండ్ అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలాలన్నీ మాడకుండా స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంట కనుక హైలో పెట్టారంటే మసాలా దినుసులన్నీ మాడిపోతాయి, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మొత్తం ఫ్రై చేసుకొని, ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసి సోక్ చేసుకున్న రైస్ని కూడా అందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ కప్ రైస్ తీసుకున్నాను. ఒక టూ మెంబర్స్కి సరిపోతుంది ఈ క్వాంటిటీ అయితే. వన్ కప్ రైస్లోకి నేను టూ అండ్ హాఫ్ కప్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకున్న రైస్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి. అండ్ అలాగే ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, పన్నీర్ని కూడా అందులోకి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. నేను సోనా మసూరి యూజ్ చేశాను కాబట్టి దాని తగ్గట్టు వన్ కప్కి టూ అండ్ హాఫ్ కప్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను.
అలాగే కొత్తిమీర అండ్ పుదీనా కూడా లాస్ట్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మెతుకు అనేది విరగకుండా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ విజిల్ని అయితే పెట్టుకోవాలి. ఒక వన్ విజిల్ వస్తే సరిపోతుంది. వన్ విజిల్ వచ్చిన తర్వాత just four to five minutes అనేది సిమ్లో ఉంచండి. చూసారు కదా, అన్నం అనేది ఎంత బాగా ఉడికి కలర్ఫుల్గా ఉంది అండ్ అలాగే బాగా పొడి పొడిగా కూడా ఉంది. మనం సిమ్లో ఉంచడం వల్ల ఎక్స్ట్రా ఏమన్నా చెమ్మ కానీ ఉంది అంటే అది మొత్తం పోయి అన్నం బాగా ఇలా పొడి పొడిగా వస్తుంది. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా అయిపోయి Paneer pulao అనేది రెడీ అయిపోతుంది. మార్నింగ్ బాక్సెస్కి కానీ పిల్లలకి చేయడానికైనా ఆఫీసెస్ వెళ్ళే వాళ్ళకి చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోయే రెసిపీ. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching.